కోడలేదమ్మా అని నలుగురు అడిగితే ఏం సమాధానం చెప్పమంటావురా?
Very simple. చెల్లెలికి పెళ్లి చేయకుండా తను పెళ్లి చేసుకున్నాడని లోకమంతా కొక్కురకో అంటుందని, ఎలాగైనా సరే చెల్లి పెళ్లి చేసి గాని తన పెళ్ళాన్ని తెచ్చుకుని నా కొడుకు శపథం చేశాడని చెప్పు.
నువ్వు నాకు పెళ్లి చేయడం అంటే అది జరిగేది నా ఇరవయో ఏట కాదు, అరవయో ఏట. అప్పుడు నేను వెళ్ళేది కాపురానికి కాదు, కాటికి. అందుకే నిన్ను నమ్ముకోకుండా ఆ బాచిగాన్ని నమ్ముకున్నాను.
బాచిగాడా? నా కటింగ్ చేసే బార్బర్ గడా?
వాడే మొన్న నీ మేడంచి కటింగ్ కొడుతున్నంతసేపు నా కన్ను కొడుతూనే ఉన్నాడు. వాడితో ఫ్లాగ్ ఎత్తేస్తా గాని నా పెళ్లి సంగతి మర్చిపోయి ముందు నీ పెళ్లి బాకీల గురించి ఆలోచించు. మొత్తం అప్పులంతా కట్టకట్టుకొచ్చి బయట కాచు కూర్చున్నారు.
అయ్యయ్యో, వాళ్ళకి ఏం సమాధానం చెప్తావురా?
Very simple.
న్యాయంగా అయితే నిన్ను సుఖీభవ అని దీవించాలి, కానీ అప్పు అడ్డు తగులుతోంది. మా అప్పులు తీర్చకుండానే సుఖంగా ఉండమని దీవించడానికి వేదాలు అడ్డుపడుతున్నాయి.
పెట్టావులే తద్దినం. మీరంతా నాకు సహాయం చేయాలి.
ఏంటి, ఈ అప్పులు తీర్చడానికి నీకు వేరే చోట అప్పిప్పించాలా?
కాదు, నాకు శోభనం చేయాలి.
నీ శోభను నువ్వు చేసుకోవాలి కానీ మేం చేయడం ఏంటి?
అబ్బా, మీకు తెలుసు కదా, లక్షిస్తేనే శోభనం చేస్తానని లింకెట్టి చచ్చాడు మా మామ. అది జరిగితే గానీ మనకు కలిసి రాదు. కాబట్టి మీరంతా నాతో కలిసి వస్తే నేను శోభనం చెయ్యి అంటాను, మీరంతా జై అనాలి. శోభనం చెయ్యాలి, శోభనం చెయ్యాలి, శోభనం చెయ్యాలి, శోభనం చెయ్యాలి, శోభనం చెయ్యాలి.
ఏమండే రొయ్యల నాయుడు గారు, ఇంత పెద్దవారు మీరు చేయవలసిన పనేనా ఇది? కూతురికి పెళ్లి చేసి అల్లుడిని బయటికి గంటేస్తే వేదాలు ఒప్పుకో.
అదేదో అమ్మాయి గారిని కూడా బయటికి గంటేస్తే వాళ్ళ తంటలేదు, వాళ్ళు పడతారు కదా.
ఒకసారి తలుపు తీయండి, కొంచెం మంచి చెడు మాట్లాడాలి.
తిన్నావులే పప్పు, అలా పిలిస్తే వాడు రాడు. అందుకోండి బాజాలు బోర్లు.
చాపండి సార్, మీరు ఎర్రమూరు కూతురు పిచ్చి పిచ్చి డాన్సులు చేశారంటే తలకాయలు పటాస్కాయలా పెట్టేలు పెట్టేలు పని పేలిపోతాయి.
మామయ్య గారు, మనలో మనం ఇలా కాల్చుకోటాలు పేల్చుకోటాలు ఏం బాగుంటుంది కానీ మీరు జైలుకి వెళ్తే గేలం పట్టిన ఆ చేత్తో రాళ్ళు అవి కొట్టుకోవడం బాగోదు. అందుకని నా మాట విని ఆ శోభనం కాస్త జరిపించండి, గొడవ వదిలిపోతుంది,
నాకు కొట్టావులే gas, cash down carry on, ఏరే మాటలు లేవు.
అయ్యా, మీరు ఇలాంటి కండిషన్లు పెడితే అతను మా బాకీలు ఎప్పుడు తీరుస్తాడు? జాప్యం చేస్తే వడ్డీ పెరిగిపోతుంది.
నా వయసు పెరిగిపోతుంది.
మీరు అర్జెంటుగా ఇక్కడి నుంచి ముందు గెట్అవుట్ అవ్వకపోతే నాకు బీపీ పెరిగిపోద్ది. ఆ తర్వాత మడ్రస్ మీద మడ్రస్ జరిగిపోద్ది.
ఆ వద్దు, కడుపు చించుకుంటే జోళ మీద పడుతుంది. నువ్వు హంతకుడు అయితే పోయే పరువు ఎవరిది? నాదేగా. అందుకని కాముగా నువ్వు లోపలికి వెళ్ళి తలుపేసుకో. నేను పెళ్లివారి టైపులో వీళ్ళందరినీ తీసుకుని ఊరేగింపుగా వెళ్ళిపోతాను.
శుభం, అలా కానివ్వండి.
అందుకే అన్నారు, కూతుర్ని ఉన్నింట్లో ఇచ్చుకో, కోడల్ని లేనింట్లోంచి తెచ్చుకో అని. చివరికి మన కర్మ ఇట్లా కాలిపోయింది.
అసలు మొగుడుతో కాపురం చేసే వాసనలు ఏమైనా ఉన్నాయా మహారాణి గారికి?
ఆ మహారాణి వస్తే ఈ మహారాజు ఏం పెడతాడని? పచ్చగడ్డి పచ్చడితో అయినా ఒక పూట ఫుడ్ ఎట్టగలడా? ఒక మూర పూలు కొనిపెట్టగలడా? ఏసీల్లో పెరిగిన పిల్లని కనీసం బీసీలకైనా తీసుకెళ్లి ఓ సెకండ్ షో సినిమా చూపెట్టగలడా? మగాడు వీడు సన్నాసైతే ఆడది అదేం చేస్తుంది? పాపం మొగుడు మీద బెంగతో చిక్కి ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది.
నువ్వెప్పుడు చూసావే?
ఉదయం గుడికొచ్చింది. క్రాక్ తండ్రిని కాదని లేక, మెంటల్ మొగుడిని అవునని లేక, చివరికి దేవుడా నువ్వే దిక్కు, దేవుడా నువ్వు ఏ దిక్కు అనుకుంటూ రోజూ సన్ రైజ్ షాట్కు ముందు గుడి చుట్టూ తడిబట్టలతో అంగ ప్రదక్షిణలు చేస్తుంది.
నేనే మాట్లాడకుండా నా వెనకాలే దొర్లుకుంటూ వచ్చాయి.
అయ్యో, ఇది గుడి అండి.
కరిచావులే నాలిక, మాకు తెలదేటి, అందుకే పక్క రమ్మంటుంది.
నేను వ్రతంలో ఉన్నానండి.
నేను విరహంలో ఉన్నానండి
అలా కాలుతో రుద్దకండి, నాకేంటో అయిపోతుంది
కదా, అందుకే రుద్దేది. దొర్లు.
వదలండి.
కెలికావులే బురద, వదలడానికి ఇందులో ముంచింది.
అయ్యో, నాకు సిగ్గేస్తుంది బాబు.
ఓసి నీ అమ్మమ్మ, నీ తడుగులు సిగ్గంటే వాటేసుకో. ఇదేంటో ఉన్నట్టుండి లక్ష్మీదేవిలా నీకు నాలుగు చేతులు పుట్టుకొచ్చాయి.
లక్ష్మీదేవి కాదు, రెండు అమ్మాయివి రెండు చేతులు నాయి.
నువ్వా? నువ్వు ఇందులోకి ఎలా వచ్చావు?
ఈదుకుని
నవిలావలే అటుకులు. అసలు ఏంటి నీ ఉద్దేశం? ఆ వేళ శోభనం గదిలోకి వచ్చేసి కూర్చున్నావు. పోనీ రేపు అటెంప్ట్ చేసుకుందామంటే అక్కడికి దాపరించావు. చివరికి చెరువులు సరదాగా పది నిమిషాలు ఫ్యామిలీ చేసుకుందామంటే ఇక్కడికి చచ్చావు
దీనివల్ల నీకు అర్థమయ్యే నీతి ఏంటి? Very very good boy. Suppose for suppose ఫ్యూచర్లో మాట పోయిందనుకో, టీవీలో ఆదివారం పూట మూగ వార్తలు చదువుకుని బతికేయచ్చు.
కదా.
చేయి నేను తీయమన్నది భుజం మీద చేయి కాదు, బొగ్గ మీద చెయ్యి.
అది కూడా చూసేసావా?
ఇంకా నువ్వు ఇక్కడే ఉన్నావు అనుకో, నిన్ను మర్డర్ చేసేసి నీటి మీద నీ శవాన్ని కూడా చూసేస్తాను.
ఆ ఎందుకు పాపం, ఇప్పుడు ఈ శవాలు మడ్డలు అంటే కొంచెం ఇబ్బంది అయిపోద్ది. నా మాటని నా వైఫ్ని తీసుకుని నువ్వు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపో. నేను భక్తు టైప్లో మా ఇంటికి వెళ్ళిపోతాను. సింహాచలము మహాపుణ్యక్షేత్రము, దేవరాయ నరసింహుని దివ్య రూపము.
బాబు ఖాళీగా ఉన్నట్టున్నారు. దోపావులే గోచి. నేను ఖాళీగా ఉంటే నువ్వు పనిపిస్తావా? నీ మొఖం చూస్తుంటే ఇయ్యాలని అనిపిస్తుంది, కానీ పెద్దోరు తమకు నేనేమిచ్చుకోగలను కదా? అవునులే, లక్ష రూపాయలు నువ్వే ఇస్తావు గానీ ఓ పని చేయి, ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కింద ఓ పాతిక వేలు. ఏడోయ్, నేనేమైనా చెవిలో సుట్టెట్టుకున్నాను అనుకున్నారైతే? నువ్వు చెవిలో సొట్టెట్టుకుంటే నాకేంటి, తోటకూర కట్టెట్టుకుంటే నాకేంటి? నాకు కావాల్సింది పాతిక వేలు. పావు గంట సేపు ఈ మేకను కాయడానికి పాతికేలా? నేను మేకను కాయాలా? ఆఫ్టర్ వన్ ఇయర్ కాబోయే కింగిని నీకు మేకల్ని కుక్కల్ని కాసేవాళ్ళ కనపడుతున్నాను రా. అది కాదు బాబు, కడుపులో దేవస్తుంది, జొల్ల కొట్టేసి రావాలి. పోనీ దీన్ని ఎక్కడన్నా కట్టేద్దామంటే ఎవడన్నా ఇప్పుకుపోతాడేమోనని భయం. తమరు మొహం చూస్తుంటే మంచివారు లాగున్నారు. బాబు బాబు కాదనకండి, టీ డబ్బులు ఇచ్చేస్తాను. టీ డబ్బులు ఇస్తావా? రా చెప్తాను.
దండాలు అయ్యారు.
దండాలు
తమరిని చూస్తా ఉంటే బాగా చదువుకున్నట్టు అవుపిస్తున్నారు.
కదా,
తమరు మంచివారేనండి.
చాలా మంచివాడిని. ఇంతకీ వివరాలు ఎందుకు?
ఏట్లేదు బాబు, ఈ మధ్య మా ఊర్లో ఒకటి డొక్కునాడు తొట్టుకొచ్చినాడు. దాన్ని నొక్కితే చాలు పాటలు బొమ్మలు వచ్చేస్తున్నాయి.
T V cum tape recorder.
అదేదో దాని పేరు నాకు తెలదు కానీ బాబు, ఆ ఇంతని చూడడానికి ఊర్లో జనం అంతా అడుగుమంటాడు ఎలాడేస్తున్నారు. మరి అందుకని నన్ను అంతకంటే ఎంతసారి కట్టుకెళ్ళి ఆడి తిక్క కుదిర్చియాలా, ఊర్లో జనాలంతా నా ఏపు తిప్పేసుకోవాలా.
అర్రే, ఒక్క వారం ముందు వచ్చుంటే వాడికి అమ్మకపోతునే.
ఏంటది ఆ ఎదోకి మీరు లేక అమ్మేస్తున్నారు, కొంప ముంచేస్తున్నారు.
బాధపడకు, నీకు కూడా ఏదో అమ్మి పెడతానులే. ఏమమ్మను?
ఏమో ఆడి దానికంటే అది రూపాయలు కావాలి, తాజ్మహల్ లాంటిది.
తాజ్మహలా? అది మొన్నే అమ్మేశానే.
ఏంటదే అది కూడా అమ్మేసినావే. ఇక నీకాడేస్తున్నది నాకమ్మడానికి.
మరి నీ కాడేటుంది నాకివ్వడానికి?
నాకాడే కాకపోవడం ఏంటి, పాతికేళ్ళు ఉన్నాయి.
పాతికేళ్ళకి మేకను కొట్టేద్దాం చూస్తున్నా వేటి.
ఏంటిది మేక పాతికేలా? మా ఊర్లో పాతికేలు పెడితే మేకేడిది, మేకల మంద వస్తుంది.
మేకల మందే వస్తుంది కానీ మాట్లాడే మేక వస్తుందా?
ఓలమ్మ మేక మాట్లాడడం ఏంటిది, ఇదేంటి దిద్దేమో ఏదో పాలు మాట్లాడించి మీ చూస్తాను.
మరి అదే ఇడ్డూరం. అలా అన్నావు బాగుంది. ఓసే మాధురి దీక్షిత్, ఏప్రిల్ తర్వాత వచ్చే నెల పేరేంటమ్మా?
అయ్యో బాబు అయ్యో బాబు, ఇదేంటి నిజంగానే మాట్లాడేస్తుంది?
నేను చెప్పానా?
ఇది నాకు ఇచ్చింది బాబు. ఏది మరో పాలు మాట్లాడించండి.
తిన్నావులే ఐసు, అసలు నీకు అమ్మను పో.
అయ్యో బాబు, ఇదేంటండి కోపం తెచ్చేసుకుంటున్నారు, ఇంకొక పాలు కదా మాట్లాడించమన్నది.
సరే, ఇదే లాస్ట్. జూన్కి ముందు నెల పేరేంటమ్మా?
ఓలమ్మ అంత ముద్దుగా మాట్లాడేస్తుంది. ఈ డబ్బు నీది, ఈ మాధురి దీక్షిత్ నాది.